హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Chitti Thalli Vanta Gadhi. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చాలా ట్రెడిషనల్ వంట అండి. చాలా టేస్టీగా ఉండే మజ్జిగ చారండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఒకసారి తింటే వదిలిపెట్టరు. మజ్జిగ విరగకుండా ఎలా చేయాలనేది నేను చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గిన్నె పెట్టుకొని పోపు చేసుకోవాలండి. పోపు వేగిన తర్వాత మన ఇంట్లో ఏ కూరగాయ ముక్కలు ఉంటే అవి వేసుకోవచ్చు. సొరకాయ, బెండకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాను. కరివేపాకు వేసాను. ఇవి ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఉప్పు, పసుపు వేసి కాసిన నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఈ ముక్కలు కొద్దిగా ఉడుకు పట్టిన తర్వాత అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. ఈ ముక్కలకి తగ్గట్టుగా నేనైతే ఒక చెంచాన్నర వేస్తున్నాను. మీ రుచిని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోండి. ఈ అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా కొద్దిగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి ఇలా మగ్గుతున్నప్పుడు మనం ఒక లీటర్ మజ్జిగ తీసుకొని ఒక రెండు చెంచాల శనగపిండి వేసి ఉండలు లేకుండా కలుపుదామండి. ఈ శనగపిండి అంతా ఉండలు లేకుండా మజ్జిగలో కలిసిపోయే విధంగా ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ ముక్కల్లోకి మజ్జిగ యాడ్ చేద్దాము. మజ్జిగని ఇలా కలుపుతూ మధ్య మధ్యలో మజ్జిగ చారు చేసుకోవాలండి. ఇప్పుడు ఒక చెంచాడు కందిపప్పు, అర చెంచా ధనియాలు, జీలకర్ర, మిరియాలు పొడి చేసి వేసుకోవాలి. లేదా మీ ఇంట్లో ఏదైనా చారు పొడి ఉంటే వేసుకోండి. ఇప్పుడు మజ్జిగ చారు ఉడుకుతుందండి ఇలా. ఇప్పుడు కొద్దిగా మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర పచ్చి వాసన పోయి ఒక ఉడుకు వచ్చేంత వరకు ఉంచుకొని ఇలా తెల్లుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీ మజ్జిగ చారు రెడీ అండి. మీరు ట్రై చేయండి. Thank you for watching.